రైట్, ఆంధ్రప్రదేశ్ డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి గుడ్ న్యూస్. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పాఠశాల విద్యాశాఖ వారు ఒక ప్రెస్ నోటుని ఇప్పుడే విడుదల చేయడం జరిగింది. కాబట్టి మీరు జూలై ఒకటిన AP TET కొత్త నోటిఫికేషన్ విడుదల అంటూ వీరు చక్కనటువంటి ఒక ప్రెస్ నోటుని విడుదల చేశారు. కాబట్టి డిఎస్సి ప్రక్రియ ప్రారంభమైపోయింది. మనం అందరం కూడా ఎలక్ట్గా ఉండడమే తరువాత విషయము. జూలై రెండు నుండి దరఖాస్తులు స్వీకరణ. జూలై ఒకటో తారీఖున మరి నోటిఫికేషన్ విడుదల, జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి దరఖాస్తుల స్వీకరణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే అభ్యర్థుల విజ్ఞప్తుల మేరకు మరోసారి టెట్ నిర్వహించాలని మరి నిర్ణయించింది. ఈ సందర్భంగా AP TET కొత్త నోటిఫికేషన్ జూలై ఒకటిన విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. చూడండి, ఇక్కడ AP TET జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ పరీక్షలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనగా schedule, notification, information bulletin, syllabus, online విధానంలో మరి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగు పరీక్షల గురించి అభ్యర్థులకు తగిన సూచనలు, విధి విధానాలన్నీ కూడా మనకి రేపు మరి నోటిఫికేషన్ విడుదల అయిన వెంటనే రెండవ తారీఖు నుంచి మనకి ఈ వెబ్సైట్లో అన్నీ కూడా మరి అందుబాటులోకి రానున్నాయి. ఇది చాలా ఒక సువర్ణమైనటువంటి అవకాశం. ఎంత అవకాశం అంటే మరలా మరలా ఇలాంటి గొప్ప అవకాశం వస్తాదో రాదో మరి తెలియనటువంటి విషయం. రైట్, రెండవ తారీఖు నుంచి ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు ఎలా చేసుకోవాలి, మరి పరీక్షల విధానం ఏంటి, ఎప్పుడు మరి ఈ టెట్ పరీక్ష నిర్వహిస్తారు, టెట్ పరీక్ష నిర్వహణ తర్వాత మరి డిఎస్సికి ఎంత సమయం ఇస్తారు, అన్ని అంశాలు కూడా మనకి రెండవ తారీఖున మనకి అందుబాటులోకి రానున్నాయి. చూడండి, ఇక్కడ department of school education, government of Andhra Pradesh. ఇక్కడ మనం చూస్తే మరి Shri Nara Chandrababu Naidu honourable chief minister, అలాగే శ్రీ నారా లోకేష్ గారు హానరబుల్ మరి human resource and development minister అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్. ఇక్కడ మనం చూస్తే AP TET జూలై రెండు వేల ఇరవై నాలుగు మరి వెబ్సైట్ రెడీగా ఉంది. చాలా చాలా అంటే ప్రభుత్వం అన్నీ సిద్ధం చేసేసింది. కాబట్టి మనమే మరి పరీక్షకు రాయడానికి సిద్ధంగా ఉన్నామా లేదనేది మరి మనం పరిశీలించుకోవాలి. ఓకేనా? చూడండి, AP TET జూలై రెండు వేల ఇరవై నాలుగు applications start date, end date. కాబట్టి కమింగ్ సూన్ అని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. మరి పేమెంట్స్ విధానంలో కూడా మరి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటికి ఎండ్ అవుతుంది అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్స్ కూడా కమింగ్ సూన్, కాబట్టి పేమెంట్ ఆప్షన్స్ అలాగే అన్నీ కూడా మనకి.
పోర్టల్ అంతా కూడా, ఈ వెబ్సైట్ పోర్టల్ అంతా రెడీగా ఉంది. మీరు రెండవ తారీఖున అప్లికేషన్ పెట్టుకోవడం, మరి పరీక్షలు ఎప్పుడు నిర్వహించవచ్చు, ఎంత టైం ఇవ్వచ్చు, మరి టెట్ నిర్వహణ తర్వాత మరి డిఎస్సికి ఒక నెల టైం ఇస్తారని చెప్పడం జరిగింది. అయితే మీరు చాలామందికి అభ్యర్థులకు ఉన్నటువంటి మరి సందేహం ఏంటంటే, ఇప్పుడు నిర్వహించేటువంటి టెట్ను రాయాలా వద్దా అంటే, ప్రభుత్వాలు ఈ మళ్ళీ ఈ టెట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, గత ఫిబ్రవరి మార్చిలో రాసినటువంటి అభ్యర్థుల్లో కొంతమంది మరి ఉత్తీర్ణులు కాని వారి గురించి ఈ అవకాశాన్ని ప్రభుత్వారు కల్పించారు. కాబట్టి మరి మీరు టెట్ రాయాలా వద్దా అనేటువంటి అంశము మరి నిర్ణయించుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. నా ఉద్దేశం ప్రకారంగా మీరు మరి టెట్ రాయాలా వద్దా అనేటువంటి అంశాన్ని నా సలహాను కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. చాలామంది ఈ టెట్ రాయాలా లేదా డిఎస్సికి ప్రిపరేషన్ అవ్వాలా? ఎందుకనంటే మరి టెట్ అయిన తర్వాత ఒక నెల మాత్రమే టైం ఇస్తే మరి డిఎస్సిని చేరుకోగలమా? ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మరి ఆ కల నెరవేర్చుకోవాలంటే మరి టెట్ రాయాలా వద్దా అని అంటే ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. మరి ఖచ్చితంగా ఎవరైతే టెట్లో నూట ముప్పై ఐదు మార్కులు టెట్లో నూట ముప్పై ఐదు మార్కులు ప్లస్ తెచ్చుకున్నారో వారు ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ ఎవరైనా సరే మరలా మీరు టెట్ రాయడానికి ప్రయత్నం చేయడం అంతా మంచిది కాదు. కాబట్టి మీరు నూట ముప్పై నూట ముప్పై ఐదు దాటిన వారు మరి డిఎస్సికి ప్రిపేర్ అవ్వడం చాలా ఉత్తమము నా భావన. మరి ఈ యొక్క టెట్ని కనీసం నూట ముప్పై దాటని వారందరూ కూడా రాయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే టెట్లో ఉన్నటువంటి మార్క్స్ చాలా ప్రధానమైంది, కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి రాయడం వల్ల మీకు టెట్లో ఉన్న సిలబస్సే డిఎస్సిలో కూడా చాలా అంశాలు చాలా సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి మీకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మరి డిఎస్సికి టెట్కి కనీసం ఒక రెండు మూడు నెలల టైం ఉందనుకోండి, మీరు టెట్ రాసుకోవచ్చు. మరి స్కూల్ అసిస్టెంట్లు కూడా మీరు దీని మీద దృష్టి పెట్టి తక్కువ టైం ఇస్తే చాలామంది ఇంకా నూట ఇరవై మార్కులు వచ్చేయండి మేము రాయాలా వద్దా అనేటువంటి అంశాలు కూడా లేవనెత్తారు నా దగ్గర. కాబట్టి నూట ఇరవై మార్కులు ప్లస్ నూట మరి ఇరవై ఐదు మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కూడా మీకు రాయాలనుకుంటే రాయండి, లేదనుకుంటే పూర్తిగా మరి డిఎస్సి మీదకి దృష్టి పెట్టండి. ఎందుకంటే నూట ఇరవై మార్కులు వచ్చేయంటే నీకు పదహారు మార్కులు టెట్లో వచ్చినట్లే. కాబట్టి నూట ఇరవై ఐదు నూట ఇరవైకి పెద్దగా వేరియేషన్ ఏమి లేదు. అంటే ఏడు మార్కులు దాటితే కానీ టెట్లో నీకు ఒక మార్కు కలవదు.
కాబట్టి మరి స్కూల్ అసిస్టెంట్లకు చెప్తాను ఇది, ఎందుకంటే ఎస్జిటి వాళ్ళకి నూట ముప్పై ఐదులు, నూట ముప్పైలు, నూట నలభైలు చాలామందికి వచ్చాయి. కానీ స్కూల్ అసిస్టెంట్లు మరి నూట ఇరవై ఐదు దాటిన వాళ్ళు లేదా నూట ముప్పై దాటిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మరలా రాస్తే మీరు మళ్ళీ అక్కడికే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సమయం లేదు కాబట్టి టెట్కి దానికి డిఎస్సికి మరి ఎక్కువ సమయం ఉండదు. కాబట్టి మీరు మరి డిఎస్సికి ప్రిపేర్ అవ్వడం మంచిదిగా నా యొక్క సలహా. కాబట్టి ఏది మరి మీకు నిర్ణయమో దాన్ని మీరు తీసుకోవడానికి మీరే ముఖ్యంగా దాని సమర్థులు. కన్ఫ్యూజ్ అవ్వకండి. మీరు రేపే ఒక నిర్ణయం తీసుకోండి. నోటిఫికేషన్ పడిన తర్వాత డేట్లు చూసుకొని సిలబస్ చూడండి, ఏదైనా చేంజ్ అవుతామో. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుంచుకుని మీరు టెట్ రాయాలా వద్దా అనేటువంటి మీ మార్కులను బట్టి సరైన నిర్ణయం తీసుకోవడం మీ మీదే మరి ప్రధానంగా ఆధారపడింది. కాబట్టి నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మీరు ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా మీరు ఎస్జిటి వారు ఎలా ప్రిపేర్ అవ్వాలి, మరి తెలుగు పండితులు ఎలా ప్రిపేర్ అవ్వాలి, SA TELUGU వారు ఎలా ప్రిపేర్ అవ్వాలి, స్కూల్ అసిస్టెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి మీరు సైకాలజీ, పిఈ, మరి జీకే కరెంట్ అఫైర్స్లో కూడా మీకు మెథడ్స్లో కూడా మరి రాబోయే కాలంలో మీకు మంచి సలహాలతో కూడినటువంటి వీడియోస్ కూడా చేస్తాను. అలాగే మరి సైకాలజీ, పిఈ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను, మరి తెలుగు మెథడ్స్తో కూడినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు మరి ఆన్లైన్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు బాగా చదవండి. Thank you very much. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.